వాణి సంస్కృత సూక్తులు వాటి అర్థాలు. ఇవాల్టి అంశం మహాత్ములు. ఉదయే సవితా రక్తః రక్తశ్చాస్తమయే తథా సంపత్తౌ చ విపత్తౌ చ మహతామేకరూపత. సూర్యుడు ఉదయించేటప్పుడు ఎర్రగా ఉంటాడు, అలాగే అస్తమించేటప్పుడు కూడా ఎర్రగా ఉంటాడు. మహాత్ములకు సంపదలను ఆపదలను ఒకే రూపం. రెండవ శ్లోకం. యథా చిత్తం తథా వాచః యథా వాచః తథా క్రియాః చిత్తే వాచి క్రియాయాం చ మహతామేకరూపత. మనసు ఎలా ఉంటే మాట అలా ఉంటుంది, మాట ఎలా ఉంటే చేత కూడా అలాగే ఉంటుంది. మహాత్ముల మనస్సుకు మాటకు చేతకు ఒకటే రూపం. మూడో శ్లోకం. మనస్యేకం వచస్యేకం కర్మణ్యేకం మహాత్మనాం వచస్యన్యత్ మనస్యన్యత్ కర్మణ్యన్యత్ దురాత్మనాం. మహాత్ములకు మనసు, వాక్కు, క్రియ ఒకలాగానే ఉంటాయి, ఒకటిగానే ఉంటాయి. దుర్మార్గులకు అవి వేరువేరుగా ఉంటాయి.